నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా మన కడప ఎమ్మెల్యే మాధవి మేడం ఇంట్లో కేక్ కటింగ్ ఇస్తున్నారు. కొద్దిసేపట్లో చూడండి.
మేడం రెడ్డి అంట.
Okay sir.
ఎట్లకు లేవంట ఏవి.
తస్లీం, కార్ మీద పెట్టు.
అమర్ కంట పెట్టు, అమర ఫోన్ తీసుకుంటాడంట.
ఓకే అన్న.
మీడియా ప్రతినిధులు రండి. ఫస్ట్ ఇవ్వాల్సింది మీకే. వాళ్ళ నాయనకి ఏం అవసరం లేదండి.
Go, go.
Media ప్రతినిధులు రండి. ఫస్ట్ ఇవ్వాల్సింది మీకే. వాళ్ళ నాయనకి ఏం అవసరం లేదండి.
పెట్టండి.
చాలండి, కేక్ తీసుకొచ్చండి.
జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి 42వ జన్మదినం ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య కడప నగరంలో ఈరోజు ఘనంగా చేసుకుంటున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులందరితో ఈరోజు రాష్ట్రం కోసం 7 నెలలుగా మంత్రిగా ఆయన చేస్తున్న సేవలు, 19 నుంచి 24 మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పాదయాత్ర, చిన్న వయసులో చేసిన పాదయాత్ర ఎప్పటికీ కూడా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయే పాదయాత్రది. అదే సమయంలో కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమ కేసులు నిర్బంధం చేసినప్పుడు ఆయన కార్యకర్తలకు ఇచ్చిన ధైర్యం, భరోసా ఎప్పటికీ కూడా మర్చిపోలేని విషయాలు. మంచి భవిష్యత్తు ఉండాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం కోసం మరిన్ని సేవలు అందించాలని, అదేవిధంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న హెచ్ఆర్డి మంత్రివర్గానికి పూర్తి స్థాయి ఇంకా అనేక రకాల సంస్థలు, పరిశ్రమలు, యువతకు ఉపాధి ఇవన్నీ కూడా కల్పించే దాంట్లో కీలక పాత్ర భవిష్యత్తులో పోషిస్తాడని ఈరోజు దావోస్ పర్యటనలో ఉన్న ఆయన అక్కడ చేస్తున్న కృషిని కూడా ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకొని ఆయనకు అన్ని రకాలుగా కూడా తెలుగు జాతి అంతా కూడా భవిష్యత్తులో ఆయనకు తోడుండే విధంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు శక్తిగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ పెట్ట పెట్ట సార్ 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 3 రోజుల నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్రమ పింఛన్లు పులివెందుల నియోజకవర్గంలో దాదాపు 7,000 పైచిలుకు ఉన్నాయనేది ఆరోపణలు. వాటిపైన శ్రద్ధ దృష్టి పెట్టారనేది వినిపిస్తుంది. ఎంతవరకు జరుగుతుంది? 3 రోజుల నుంచి స్టార్ట్ అయింది.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో అనేక రకాల విధాలుగా అవినీతి చేసిన మాట ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి ఈరోజు రాష్ట్రం అంతా. చివరకు పెన్షన్లలో కూడా అర్హత లేకుండా కూడా పెన్షన్లు ఇచ్చినారు. దాన్ని అన్నిటిపైన ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంది. మీరు చూసింటారు, ఒంగోలులో ఎర్రగొండపాలెం కానీ దర్శి నియోజకవర్గాల్లో ఒక మోడల్గా ఎంక్వైరీ చేశారు. దాంట్లో కూడా ఈ సాంకేతికంగా అర్హత లేని వాళ్ళన్నింటినీ కూడా తొలగించే పరిస్థితి తప్పదు. అర్హత లేని వాళ్ళకు పెన్షన్ ఇచ్చేది ఏముండదు. అర్హత ఉన్న వాళ్ళకి కొత్త పెన్షన్లు కూడా రేపు ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం ఇవ్వబోతాం. అదేవిధంగా అందరికీ అనుమానాలన్నీ నివృత్తి చేస్తూ రెండు ముఖ్యమైన విషయాలు, ఎంఎస్ఎంఈ ఈరోజు కడపలోనే ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు మైదుకూరులో ఇచ్చిన ప్రకటన కూడా చూశారు మీరు.
దాని మీద నేను కానీ ఎవరో ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆ ఎంఎస్ఎంఈని కడపలో ఉండే విధంగా మైదుకూరులో ప్రకటన కూడా చేయించాం. దాని ద్వారా కొప్పర్తిలో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కూడా భవిష్యత్తులో అనేక పరిశ్రమలు కొత్త కొత్త అన్నీ వస్తాయి, ఉపాధి దొరుకుతుంది. దాదాపు 1000 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పనకు కొప్పర్తిలో తొందరలో నిధులు కేటాయించినారు. అవన్నీ కూడా డెవలప్మెంట్ వర్క్స్ కూడా జరగబోతూ ఉన్నాయి. రెండవ ముఖ్యమైన విషయం ముఖ్యమంత్రి గారితో ప్రకటన చేయించింది ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్. ఎవరో ఉద్యోగస్తులంతా ఆందోళన చెందుతారు. దాదాపు 50 సంవత్సరాలుగా బ్యాంక్ కడప హెడ్ క్వార్టర్గా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. అది కూడా కడపలో ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు ఆర్బీఐ నుంచి స్టేట్ హెడ్ క్వార్టర్ తీసుకుపోవాలని ప్రతిపాదన వస్తే కూడా దాన్ని ముఖ్యమంత్రి గారు తిరస్కరించి కడపలో ఉండే విధంగా చెప్పడం కూడా జరిగింది. కడపను, కడప ప్రజల ఆకాంక్షలను, కడప ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ ఎంఎస్ఎంఈ కానీ ఇటువంటి పెద్ద పెద్ద స్టేట్ సంబంధించిన ఏపీజీబీ బ్యాంకులు ఇవన్నీ కూడా కడపలో ఉండే విధంగా కృషి చేస్తున్నారంటే భవిష్యత్తులో కడపను తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో అనేక రకాలుగా అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తుంది.
సార్, రీసెంట్లీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కడప అభివృద్ధి కొరకు కొంచెం నిధులు కేటాయించాలని చెప్పి మీరు వినతి ఇచ్చారు. దాని మీద ఏ విధంగా స్పందించారు? కడప అభివృద్ధి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నారా లోకేష్ గారు ప్రజాసేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతూ ఈరోజు పనిచేస్తున్నారు. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాల కాలంలో చెప్పుకోదగ్గ ఆర్థిక స్థితిలో మార్పులు తీసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తారని ప్రతి ఒక్క నమ్మకం ఉంది. వారందరి తరపున నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Madam, recently మీరు కడప
ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ కడపలో మనము అనుకున్న అభివృద్ధి పథకాలను తీసుకెళ్లి ఆయన ద్వారా సంతకం పెట్టించుకుని దాని ద్వారా దానికి అప్రూవల్స్ తెచ్చుకొని పనిచేసే విధంగా పనిచేస్తున్నాము. మళ్ళా మొన్న మైదుకూరుకు వస్తే మళ్ళా మన అభివృద్ధి కార్యక్రమాలు మనకి నా నియోజకవర్గానికి ఏమి కావాలన్న దాని మీద ఒక లిస్టు తయారు చేసి ఆయనకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో షామీరియా బ్రిడ్జ్ కానీ, లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ, బ్రహ్మసాగర్ నుంచి కడపకు మంచినీళ్ళు రావాల్సిన విషయం కానీ, అలాగనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడపకు కావాలన్న విషయం కానీ, అలాగనే ఒక పారిశ్రామిక వాడ, ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్కి సంబంధించిన ల్యాండ్ కొత్తగా ఉత్సాహవంతమైన పారిశ్రామికవేత్తలు వాళ్ళు సొంతంగా ఒక పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందడానికి కడప యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు రావడానికి ల్యాండ్ అప్రూవ్ చేయమని చెప్పి దాని మీద సంబంధించి కూడా ఒక ఆయనకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే law college bridge, Shameria bridge మీద ఆల్రెడీ మినిస్టర్ నారాయణ దగ్గర ఆ యొక్క అప్రూవల్స్ కోసం ఉంది. గత ప్రభుత్వం పదిసార్లు టెంకాయలు కొట్టుకొని పదిసార్లు ఆ విషయాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని ఎలక్షన్స్లో ఓట్లు రాబట్టుకోవడానికి వాడుకున్నా కూడా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు రిజెక్ట్ చేసినారు. వాళ్ళ యొక్క తప్పిదాల ఫలితం ఏంటంటే అది జీరో ప్రోగ్రెస్ ఉంది. దాన్ని అసలు టెంకాయలు కొట్టారా కానీ దానికి అగ్రిమెంట్ అయిపోయింది, టెండర్స్ అంతా అయిపోయినా కానీ దాన్ని కాంట్రాక్టర్తో పనులు మొదలు పెట్టించి ఎంతో కొంత ప్రోగ్రెస్ చేసిందంటే ఈరోజు షామీరా బ్రిడ్జ్ లెఫ్ట్ వర్క్ మనం చేసిండే వాళ్ళము. వాళ్ళు ఫోకస్ చేసినారు, ఒక డ్రామా వేయడానికి చూపించినారు. కానీ ఈ వర్క్ అవుతుందా లేదా ఈ షామీరియా బ్రిడ్జ్ సంగతి పట్టించుకోకుండా ఒక నాటకం ఆడారు. ఈరోజు ఆ షామీరియా బ్రిడ్జ్ మనం ప్రామిస్ చేశాము, లా కాలేజ్ బ్రిడ్జ్ మనం ప్రామిస్ చేసాము, దానికి సంబంధించిన ఆ వర్కులు క్యాన్సిల్ అయితే మళ్ళీ దాన్ని రీటెండర్ జరపాలని చెప్పి దాని మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అట్లే చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లేసి ఆ యొక్క ప్రపోజల్స్ మీద సంతకం పెట్టించి ఇది ఇమ్మీడియట్గా పర్సూ చేయమని చెప్పేసి ఆయన కింద డిపార్ట్మెంట్స్ పంపించడం జరిగింది. అవి ఏ డిపార్ట్మెంట్లో దాన్ని కూడా పర్సూ చేస్తున్నారు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు నారాయణ గారి దగ్గరకు ఉంది, డబ్బులు లేవు కదా ఎలా అంటే లేదు, ఇది మేము కడపలో ప్రామిస్ చేసినాం, ఇది చేసి తీరాల్సిందే అని చెప్పేసి ఆయనతో కొట్లాడుతున్నాము, అలుగుతున్నాము. డెఫినెట్గా వాటికి సంబంధించిన పర్మిషన్స్ తీసుకొచ్చి లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ షామీరియా బ్రిడ్జ్ కానీ పని పూర్తి చేయడము మా లక్ష్యం. అలాగనే కడపకు నీళ్లు తెప్పించిన విషయం కూడా గండి దగ్గర 15 MLD water treatment ప్లాంట్ని అడిగాము, దానికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా అవుతున్నాయి. ఇంకా 2 నెలల్లో 1 నెలలో అవి కూడా పని ముందుకెళ్తా ఉంది. దాంతోపాటు లింగంపల్లి దగ్గర చెక్ డ్యామ్ అన్నాం. అంటే మనకు ఎంత అవసరం ఉందో అంతకంటే ఎక్కువ మనము నీటి యొక్క లభ్యతను బట్టి మనము ముందే అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క 20 సంవత్సరాల నుంచి ఈ ఇల్లు ఇక్కడ గెలిచిన వాళ్ళు ఈ విధమైన ఆలోచన చేయకుండా ఇక్కడి నుంచి 40 సంవత్సరాలకి కడపకి ఏం కావాలనే ఆలోచన చేయకుండా అప్పటికప్పుడు ఆలోచన చేసుకొని అవినీతి చేయడంలో నిమగ్నమైనారు తప్పితే, మీరు ఒకసారి గమనించండి, ఈరోజు కడపలో ఉన్న ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు పర్మిషన్స్ లేకుండా కట్టుకోవడానికి, కబ్జాలు చేయడానికి, అవినీతి చేయడానికి వీళ్ళకున్న అధికారం ఇచ్చిన ఈ అధికార కాలాన్ని వాడుకున్నారు తప్పితే, ఈవెన్ ఈ యొక్క నగరానికి సంబంధించిన పెద్ద మనిషి కూడా ఆయన భార్య పేరు మీద కూడా పర్మిషన్ లేకుండా 2 అంతస్తులు తీసుకొని 4 అంతస్తులు కట్టుకొని ఆ రోజు దాంట్లో అన్నారు లేదు లేదు మాకుందని ఫోన్ చూపించినారు. మళ్ళీ కోర్టుకు పోయినారు రెండో రోజే, మాది కూల్చకండి, మాది కాపాడండి అని కోర్టుకు పోయినారు. ఇది పరిస్థితి. ఈ పాలకులు వీళ్ళు, ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, వీళ్ళ నాయకులు, వీళ్ళకి ఈ అధికారం అనేది, ఈ రాజకీయం అనేది అవినీతి చేయడానికి తప్పితే వీళ్ళకి ప్రజల మీద ఏమీ లేదు. వీళ్ళు మళ్ళీ మన గురించి మాట్లాడేవాళ్ళు. గెలిచినప్పటి నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు వీళ్ళు నాశనం చేసిన దానికి చక్కదిద్దడానికే టైం సాయం సరిపోతా ఉంది. ఇప్పుడు మీరే గమనిస్తారు, ఈరోజు గ్రీవియన్సెస్లో 200-300 మంది వచ్చినారు. వచ్చిన దాంట్లో 70% 80% ల్యాండ్ కబ్జాల గురించి మాత్రమే వస్తూ ఉన్నాయి. ఎలా వీటిని చక్కదిద్దాలా? అసలు ఖాళీ ల్యాండ్ కనబడితే కబ్జా చేసేసుకోవడం, ప్రజల అవసరాల కోసం ఏ ల్యాండ్లు అవసరం లేదు, వీళ్ళు దాన్ని కబ్జా చేసుకొని ఎవరి దగ్గర వీకర్ ఉంటారో వాళ్ళవి ముందే డాక్యుమెంట్ సృష్టించుకొనేసేసి ఆల్రెడీ వాళ్ళ దగ్గర దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొనేసేసి పేదవాళ్ళను బీద వాళ్ళను వాళ్ళని అడగదొక్కేసి కబ్జా చేయడము, అవినీతి చేయడం అనే లక్ష్యంతో ముందుకు పోయారు. డెఫినెట్గా దాన్ని ఈరోజు కంట్రోల్ చేస్తా వస్తూ ఉన్నాము, కంట్రోల్ చేయబడుతుంది కడపలో. కడప కూడా శాంతియుతంగా, ప్రశాంతంగా అభివృద్ధి పథంలో ముందుకు పోయే విధమైన సరౌండింగ్స్ క్రియేట్ చేయడం అనేది ముఖ్యము. ఈరోజు మీరు నిన్ననే చూశారు, చాలా చక్కగా నిన్న శోభాయాత్ర కూడా ఎంత ప్రశాంతంగా రాత్రి 2 గంటల వరకు జరిగింది ప్రశాంతంగా, అంత పెద్ద ఎత్తున. ప్రతి ఒక్కరూ లాస్ట్ టైం నేను శోభాయాత్రకి వెళ్తే ఎట్టుండింది, అక్కడికి పోతే ఏమవుతుంది, ఇక్కడికి పోతే ఏమవుతుంది, ఒక భయమైన వాతావరణం. నేను ఆ శోభాయాత్రలో పాల్పంచుకున్నాను. వాళ్ళు మమ్మల్ని బెదిరించి మమ్మల్ని ఆ శోభాయాత్ర నుంచి దించేసేసేసి వాళ్ళు అది చేయాలనుకున్నారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంది, ఎవరైనా ఎక్కచ్చు. శోభాయాత్ర అనేది ఒక పెద్ద దేవుని మీద ఆరాధనతో చేసినది. దాన్ని ఎవరైనా దాంట్లో పార్టీలు కానీ ఇంకొకరితో కానీ సంబంధం లేదు. ప్రతి ఒక్క ప్రజలు దాంట్లో పార్టిసిపేట్ చేసుకొని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకునే విధంగా ముందుకెళ్లే విధంగా తీసుకెళ్ళాము ఈరోజు. ఇదే ఒక గొప్ప మార్పు. ప్రతి ఒక్కరు ఆర్గనైజర్స్ గురించి ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఎంత ప్రశాంతంగా జరిగింది, ఎంత పెద్ద ఎత్తున జరిగింది ఇది. పోయినసారి ఉండాల్సిన భయాందోళనలు ఈసారి లేవు. అది మనం ఇవ్వాల్సింది ప్రజలకి, అది ఇస్తూ ముందుకెళ్తున్నాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా మంత్రులు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గెలిచిన నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముఖ్య ఉద్దేశంగా ముందుకెళ్తారు. దాంతోపాటు కడపలో మనం గెలిచినందుకు మనం కూడా కడపను అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తాము. ఏవే ప్రాజెక్ట్స్ కడపకు అవసరమో, ఎక్కడెక్కడ ఏమేమి అవసరమో అవి మా నోటీస్కి రాగానే దాని మీద ముందుకెళ్తున్నాం. ఈరోజు ప్రగతి, గ్రామీణ ప్రగతి బ్యాంక్, ఆంధ్ర ప్రగతి బ్యాంకు, దాని మీద అక్కడ ఎంప్లాయీస్ రాగానే వాళ్ళు ఫ్లైట్లో కనపడి చెప్పంగానే వెంటనే వాళ్ళతో ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టేసేసి అప్పటికప్పుడు ఆ రోజు సాయంత్రంకే వాళ్ళని పిలిపించేసేసి మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం ఉంది. ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ కూడా ఇమీడియట్గా మన నోటీస్ రాగానే మనకి ఎవరు వచ్చి రిక్వెస్ట్ ఏమి ఇవ్వలేదు. ఇమీడియట్గా మన నోటీస్ రాగానే మనమే తయారు చేసుకొని పోయి దీన్ని తరలించకండి, ఇది కడపకి ఇంపార్టెంట్, కడపలో మన ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ వచ్చినాక దాన్ని తరలించడం అన్యాయము, మా వాళ్ళు అన్యాయం పడతారని చెప్పి మేము దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ రోజు పొద్దున వస్తే సాయంత్రం తీసుకుపోయినాం. నేను అక్కడే ఉన్నాను, విజయవాడలో ఉండడం వల్ల వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, ముఖ్యమంత్రి గారు కూడా దానికి తగు రీతిగా స్పందించేసి నో ఇది తీసుకుపోవద్దండి, మళ్ళీ వాపస్ కడపకే పంపించండి అని చెప్పారు. అలా పనిచేసేదే మన యొక్క లక్ష్యము. డెఫినెట్గా కడప అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాను.
మేడం ఫైనల్గా గత కడప నగరానికి సంబంధించి వాటర్ గండిలో కొన్ని మోటార్స్ అరేంజ్ చేశారు, కానీ అక్కడ మోటార్స్ లేవు. ఆ మోటార్స్ వెళ్ళి కొంతమంది వైసీపీ ముఖ్య నేతల పొలాలలో బిగించినట్లు సమాచారం. అయితే ఇది ఎంతవరకు నిజమంటారు? దీని మీద ఎటువంటి దృష్టి సారిస్తున్నారు?
మీ నోటీస్కి వచ్చింది అది?
వచ్చింది మేడం.
అయితే మీరేం చేస్తున్నారు? ఒక సిటిజన్ లెక్క పోయి మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా?
మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాం.
ఏ వ్యక్తుల ఇళ్ళకు పోయి, ఏ వ్యక్తుల పొలాలలో పోయి ఈ యొక్క మోటార్లు ఫిక్స్ చేసినారో వాళ్ళ మీద మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా? ప్రతి ఒక్కరు వాళ్ళకు నోటీస్కి వచ్చిన దానికల్లా వాళ్ళు పని చేయడం మొదలు పెడితే మార్పు వస్తుంది. వీళ్ళు మొన్న రోడ్ వైడనింగ్లో ఏదో రోడ్ వైడనింగ్ తీసేస్తే మళ్ళీ మరుసటి రోజు కల్లా మళ్ళీ తెచ్చుకొని ఆక్యుపై చేసుకుంటున్నారు. వీళ్ళకి కుక్కతోక వంకర లెక్క. ఇక వీళ్ళు మారేది లేదు. వీళ్ళని ఎంటబడి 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 కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ నోటీస్కి వస్తే ఇలాంటి మోటార్లు ఎత్తకపోయి వైసీపీ నాయకులు పోయి వాళ్ళ పొలాల్లో బిగించుకున్నారంటే డెఫినెట్గా మీకు కూడా ఒక కర్తవ్యం ఉంది. మీరు కూడా పోయి ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి యాజ్ మీడియా ప్రతినిధిగా మధు మీరు కూడా తీసుకుపోయేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇలా ఉందని చెప్పేసి మీరు కూడా కంప్లైంట్ ఇవ్వాలి.
బాధ్యతగా మేము మీడియా పౌరుడుగా నేను వెళ్ళి కంప్లైంట్ చేస్తాను మేడం. అయితే మీరు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకో?
మీ చేతుల్లో మీడియా ఉంది, మీకు ఎమ్మెల్యేలు అవసరం ఉండదు, మినిస్టర్లు అవసరం ఉంది, ఎవరు అవసరం ఉండదు. మీరే పెద్ద పవర్. మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసినంటే ఆటోమేటిక్గా దాంట్లో చలనం స్టార్ట్ అవుతుంది, యాక్షన్స్ స్టార్ట్ అవుతాయి.